వర్షం ఇప్పుడే స్టార్ట్ అయింది. సంత మార్కెట్లో ఉన్నాం. ప్రజలు ఎలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఒక్కసారి మీరే చూడవచ్చు. చూడండి, kundurpi సంతలో వర్షం వస్తుంది, చూడవచ్చు. ఇక్కడ వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉంది ఏంటి అన్న సంగతులు మీరే బాగా వీక్షించవచ్చు. Hi Maruti, hi, thank you లైవ్కి వచ్చినందుకు. Nagesh Vamsi brother, thank you thank you లైవ్కి వచ్చినందుకు. చూడవచ్చు ప్రజల కష్టాలు ఎలా ఉంటాయనే విషయాలు మీరు స్వయంగా వీక్షించవచ్చు అనమాట. చూడు, ఈ అన్న నిమ్మకాయలు అమ్ముకుంటూనే నవ్వుతాడు, దో నవ్వుతున్నాడు. చెప్పనా ఏం ఇబ్బంది పడుతున్నా ఏమని చెప్పు ప్రజలకి.
ఏం లేదు, ఏమో లేరా, ఉందిలే.
ఉన్నిలే నిమ్మకాయలు, ఇగో ఈయన నిమ్మకాయల వ్యాపారము చూసుకోవచ్చు. ఒక చూడు, ఆమె ఎవరో తలకే కొట్టుకుంటుంది. నాకండి, బాగా నాకండి. చిల్లర నీతో ఉంది చూడు, ఇలేదో గుర్తుపెట్టుకో. చూడే, ఇది మా పరిస్థితి, సంత మార్కెట్ పరిస్థితి చూసారా? దో ఇక్కడ మా బ్యూటీ పార్లర్ కోడలు గారు ఉన్నారు, ఇక్కడ చూడవచ్చు. తను కొంగు కప్పేసుకుంది, చూడలేదు ఇక్కడ. ఇదో లైవ్ ఉంది మామ, చూడు ఒకసారి చూడు. ఈడ అది లేదు, వద్దు అంటా ఉంది. వద్దు పాపం, తను సిగ్గుపడుతా ఉంది, వద్దులే నువ్వు చూపించేస్తులే. ఎర్రగా ఉన్న పాప చాలా అద్భుతమైన నెక్లెస్ కూడా వేసుకుంది. హాయ్ చెప్పమ్మ ఒకసారి. అబ్బో అక్కడ తిరిగే ఈ పాప చూడు, ఖమ్మం ఎంత బిగ్గా పట్టుకుంది. ఓ ఖమ్మం పడి తల్లి. మా మామ చూడు, ఈడ చూడొచ్చు. మా మామగారు తను అగా ఏ పోపు అక్కడ అంటున్నాడు ఆయన. ఒక ఐదు నిమిషాలు ఈడున్ని దానికేనమ్మా మీకు చేపియాలని ఇక్కడ స్వయంగా చూపిస్తున్నాము, ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయాల్ని పాపము. సో ఇక్కడ వ్యాపారస్తులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారని చూసుకోవచ్చు. ఇదో వర్షపు నీళ్లు, దోని నీళ్లు పెట్టేసినారు ఈడ. ఆడ హనుమంతు అని కనిపిస్తున్నాడు చూడండి డోర్లో, ఆయన హనుమంతు.
ఇక ఏమ్మ పూలు ఏమ్మా ఎట్లా మా పూలు బారు పండుగ సంత నాకు అయ్యా అయ్యా, ఎంత బాగున్నదో చూడండి ఒకసారి. పెద్ద అమ్మ ఎట్లు బోరా?
బారా ఎనభై.
ఎనభైయా? కొత్త కొట్ట నుంచి వచ్చు ఎనభై చెప్పేకి. గులాబీలు
ఎనభై రూపాయలు. అర కేజీ ఎనభై.
కాల్ కేజీ ఎనభైయా? బాబా బాబా బాబా, చూడు కాల్ కేజీ ఎనభై రూపాయలు అంట గులాబీలు. ఏ మారేక్ జోలాల్ పాపం. చెప్పు అట్లా చెప్పమ్మా. Bye sir, thank you sir.
చాలా ఇంకా కావాలన్నారు.
చాలు చాలు. మా విజయం వచ్చా.
అబ్బా, నీకేం పని లేదు.
చూడవచ్చు ఇక్కడ సంత మార్కెట్లో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మీరే స్వయంగా వీక్షించండి. ఒక పక్క బుర్ర నీళ్ళు, ఒక పక్క నిమ్మకాయలు, చూడండి క్యారెట్, ఆకుకూర. ఈ అమ్మ ఎవరో పాపం ఏకంగా లోపలికే దూరేసా. చూడు ఆకలి అబ్బాయి ఒక్కలు నాని జాగ్రత్త. ఎవరు పెద్దమ్మా? అమరాపురం. అయిందే బాగానే కలేసి పొద్దు. వర్షం వచ్చేసిన. మీరు ఇటు సంతలో పెట్టుకుని దానికి ఎంత ఇవ్వాలి డబ్బులు? ముప్పై రూపాయలు. అమరాపురం నీది కూడా ఆకు వేసుకున్నావు నువ్వు కూడా. ఊదినే బదులు ఆకు వేసుకున్నారా? ఓకే. చూడవచ్చు చూడండి సంతలో ఈ విధంగా ప్రజలు ఎంత ఇబ్బంది పడతారనే విషయాలు మీరు బాగా చూసుకోవచ్చు. చూడండి. సో ఇది సంతలో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో చూడవచ్చు మీరు. చూడండి, ఎన్నాళ్ళ గుర్తొచ్చానే వాన అన్న విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. రా ముందు రా బో, అది మా పాపను పంపి ఇట్లా, మా పాపను పంపి ఈడ. మా సీనాన్నకు ఫుల్ డిమాండ్గా ఉంది చూడొచ్చు. ఇక్కడ పాపం వర్షంలో తడుస్తున్నాయి, వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు.
అది ఎట్లా పోతాడు?
లైవ్ అది లైవ్ లైవ్ వస్తా ఉంది, అంతా చూస్తూ ఉన్నారు చూడు. ప్రజలు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు ఏం కథ అనే విషయాలు చూస్తున్నారు. బంగారు తల్లి చూడవచ్చు ఇక్కడ. దయచేసి లైవ్ లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాం. Nagesh Valmiki hi hi. Cherry Chari Amrutha hi hi. Upendra Kadapa sir hi hi.
ఫోటోలు తీసేది
తీస్తానమ్మా. అమ్మ బాగున్నావు తల్లి? ఇంకో ఫోటోలు తీసేకి మా పాప ఎలా అమ్మ అమ్మ చెప్తానులేమ్మా, వేరే వాళ్ళకి చెప్పి
ఫంక్షన్ తీసావు పాప ఇది ఆదివారము.
నేను మళ్ళీ మాట్లాడతాను, మళ్ళీ వాళ్ళు ఫోన్ చేయండి. నేను ఫోటోగ్రాఫర్ కాబట్టి ఫోటోలు తీసేకి పిలుస్తా ఉంది మా చెల్లెమ్మ. ఇదో మా వైఆర్ మళ్ళీ ఉన్నాడు ఇక్కడ. మా మేడం ఉంది ఇక్కడనే. మేడం నమస్తే. మాట్లాడాను మేము లవ్ పెట్టిన చూడు మేడం. ఇదో మా నందిని ఉంది. నందిని హాయ్ చెప్పు. ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఎట్లా బాగా ఇబ్బంది పడుతున్నారు చెప్పు.
ఇబ్బంది పడుతున్నారంటే వాడే చూసారు కదా మేము ఇబ్బంది పడేది.
వర్షంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇక్కడ సంత మార్కెట్లో.
పడుతున్నాం చూడే.
చెప్పు మళ్ళా గట్టి చెప్పు, చెప్పు నందిని. చూడొచ్చు ఇది kundurpi మండల కేంద్రంలో చూడు ఎంతమంది లైవ్లో ఉన్నారు ఆడ. చెప్పు నీట్గా చెప్పు, మాట్లాడు పర్వాలేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు వ్యాపారస్తులు, రైతులు అని చెప్పు, చెప్పమ్మా.
చాలా ఇబ్బంది పడుతున్నారు వ్యాపారస్తులు, రైతులు, గ్రాహకులు కూడా ఇబ్బంది పడుతున్నారు ఈ వర్షం వల్ల.
ఈయన వడ్డిపాలెం మళ్ళీ తను వైఆర్ఎఫ్ మళ్ళీ చూడొచ్చు. వాటర్ చూడండి ఈ విధంగా తీ యాల్దుంకిస్తావు
నీళ్ళు తీ బాగా.
ఇదో పాప పాపయ్య తడిసిపోయింది. మా చూడు తాను పెట్టుకున్న సరుకులన్నీ నానిపోతాయని మా అన్న సీనా అన్న మాట్లాడుతున్నాడు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు పాపం. ఇక్కడ సరుకులన్నీ తడిసిపోతాయని అన్న కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఈ విధంగా ఉంటే ఇబ్బంది పాపం ప్రజలకి. సో మార్కెట్లో మరింత మంచి సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నారు. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. చెప్పనా మీరు ఇబ్బందులు పడుతున్న విషయాలు చెప్పనా ఒకసారి?
ఏమి వాన వస్తుంది నానుతున్నామా?
అంతే, ఇంకా కొంచెం మంచిగా చేయాలి నీకు.
ఇంకేం చేస్తాం? అదే ఏమో చేస్తే చెప్పు, అట్లా నీకు తెలుసు ఐడియాలు అన్నీ.
ఓకేనా? ఓకే. మా శ్రీనివాస్ అన్న మసాలా సీనా అంటారు, తాను అంతా సంతలు తిరుగుతూ ఉంటాడు. దయచేసి లైవ్లో ఉన్నవారు డబుల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మాట్లాడాను ఒకసారి హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ అందరికీ, ఆ సంతలో అందరికీ హాయ్.
ఇదో మా రామాంజనేయులు గారి భార్య మా
చూడకన్నా తెలియలేదబ్బా నువ్వు.
గొడుగా ఇప్పిస్తా, తీసుకోబాడా, నేను డబ్బులు ఇస్తాను పోమా. నువ్వు ఆడబిడ్డ బాగుండాలి మాకు.
ఇప్పుడు ఎండ కదా వస్తాడులే, వాన రాదనుకుంటే పట్టుకో.
చూడండి ఇది మా kundurpi మండల కేంద్రంలోని కొండ చూడొచ్చు. వర్షంలో
వర్షంలో ఎందుకని వస్తుంది?
చూడాడ కనిపిస్తుందిలే చూడు. బాగుందా?
అదంతా పోతున్నారు.
చూడమ్మా, బాగా కనిపిస్తుందా లేదా? ఇది మా ananthapuram జిల్లాలోని kalyanadurgam నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలోని సంత మార్కెట్. బాగా చూసుకోవచ్చు. సో లైవ్ లైవ్లో ఉన్నవారు దయచేసి డబుల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాం. మరొక ప్లేస్కి వెళ్దాం, మరో చోట ఎలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో చూపిద్దాం. తీయలేదు అంతా చూడొచ్చు. ఇప్పుడు కాసేపు ఐదు నిమిషాల్లో కురిసిన వర్షం అంతా ఈ విధంగా ఉంది. సో తాను కూరగాయలు పెట్టుకుని పాపం ఎంత ఇబ్బంది పడుతుందో అక్క చూడవచ్చు. వర్షంలో అలాగే కూర్చొని ఉంది. వ్యాపారస్తులకైతే ఈ విధంగా ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే ఈ వర్షం ఎన్నిసార్లు వచ్చినా ఒక్క కుంట కానీ ఒక చెక్ డ్యామ్ కానీ నిండలేదనమాట. కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి, రైతుల్ని ఇబ్బంది పెట్టడానికి మాత్రమే ఉంది. చూడవచ్చు. సో లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా డబుల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి చెప్తున్నాం. ఎంత ఇస్తావమ్మా మామూలుగా సంతలో ఇక్కడ పెట్టుకున్న దానికి? ఇరవై ఐదు రూపాయలు. ఇరవై ఐదు రూపాయలు ఇచ్చినా కూడా ఈడ ఇట్లా ఉండాలని అనుకోని. చూడండి అక్క వాటర్ చూపిస్తా ఉంది. సో ఈ విధంగా ఉంటుంది వ్యాపారస్తులకైతే పరిస్థితి. టోటల్గా సంత మార్కెట్లో పరిస్థితి అయితే ఇది చూడవచ్చు. రైతులు, వ్యాపారస్తులు ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మీరే బాగా గమనించండి. సో ప్రభుత్వాలు అయితేనేమి, స్వచ్ఛంద సంస్థలు అయితేనేమి, ఇలాంటి రైతులకు ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన సంత మార్కెట్లో కొంచెం మంచి సౌకర్యాలు కల్పిస్తే ఆరోగ్యవంతంగా ఉంటుంది. సో ఖచ్చితంగా వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నందుకు ఖచ్చితంగా డబ్బులు కూడా ఇవ్వాల్సిందే. ఎందుకంటే అంగడి కింద వసూలు చేస్తారు. చూడొచ్చు, అల్లము, ఎర్రగడ్డలు పాపం ఈ విధంగా తడిస్తే వాళ్ళు ఏ విధంగా తట్టుకుంటారో మీరే గమనించవచ్చు.
సో నాలుగు వందల ఆరు మంది లైవ్లో ఉన్నారు. దయచేసి మిత్రులు, ఫ్రెండ్స్ తప్పకుండా డబుల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో సంత మార్కెట్. ఈరోజు దసరా సందర్భంగా వారపు సంత మామూలు ప్రతి గురువారం జరుగుతుంటుంది. అందులో భాగంగా ఇప్పుడు వర్షం చూసారా, చూడండి ఇలా ఉంది. ఇదో ఇక్కడ మహాంతపురం అది లైవ్ లో ఉంది. ఏమన్నా అది మాట్లాడకూడదు అట్లా. చెప్పు ఈశ్వర్, ఏ మీద ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, ఒకసారి మాట్లాడు. మన ముందు మహాంతపురం ఈశ్వర్ ఉన్నారు, సోదరుడు, పంచుకోండి, మాట్లాడండి. ఏం మీ అంటే మాట్లాడవా ఇప్పుడు? ఇవన్నీ ఇబ్బందులు కాదా మీకు?
అన్నీ షెల్టర్ లేపియాల సంత మార్కెట్లో. జకాతలేమో వసూలు చేస్తున్నారు కానీ ఏమి వేయడం లేదు.
డబ్బులే
వాళ్ళు అడగాలి, నన్ను అడగకూడదు, వాళ్ళే చెప్పాల.
అదే వాళ్ళు కూడా చెప్తారు.
జకాతీలో వసూలు చేస్తున్నారు కానీ షెల్టర్ లేపియడం లేదు.
ఎంత ఈ అంగడికి ఎంత ఇస్తున్నావు నువ్వు డబ్బులు? ముప్పై రూపాయలు ఇక్కడ అంగడి పెట్టుకున్నందుకు ప్రజలకైతే ఈ విధంగా. పైన నా ప్లాస్టిక్ కవర్ పైన వర్షం పడుతూ ఉంది, అదో దడ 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 సౌండ్ వస్తుంది, బాగా వినొచ్చు.
సెల్లునా
ఈమె స్కూల్కు ఎదురు పెట్టి కూడా కూరగాయలు అమ్ముతా ఉంది. అంటే స్కూల్లో సెలవులు ఇచ్చినారులే, వాళ్ళ అమ్మకు తోడుగా వచ్చింది. గిరికొద్దమ్మ తలకాయ తల్లి.
వర్షాలు వస్తున్నాయి, జకాత్ ఓపెన్ చేయమని.
అదే పది రూపాయలు కేజీ.
చూడొచ్చు వర్షంలో ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మీరే స్వయంగా వీక్షించవచ్చు.
పాయలే పాయలే పాయలే.
ఏమమ్మా ఈ మంచి వర్షంలో నీళ్లు ఇట్లా తాగుతున్నావు నువ్వు? సో ఇక్కడ మా మామగారికి అయితే బీరకాయలు, పచ్చిమిరపకాయలు, ఏంది ముల్లంగి అన్ని నీట్గా ఉన్నాయి ఇక్కడ.
యా
తను ఇబ్బంది అయితే లేదు. ఇదే విధంగా మిగతా వాళ్ళకి కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ప్రసాదనా హలో ప్రసాదనా, నీళ్ళు వచ్చిన ఇవన్నీ
ఇదో చెప్పు, మీరు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారని.
మేము మార్కెట్ లో చాలా ఇబ్బంది పడుతున్నాం. వర్షం వచ్చి ఆ రేకులు వేపిస్తే బాగుంటది.
ఏం పేరు నీది?
కింద అంతా సీసీ రోడ్.
నీ పేరు ఊరు చెప్పు.
నా పేరు బసవరాజు, పడమీదపల్లి గ్రామము. ఆ ఇక్కడ మార్కెట్ లో చాలా ఇబ్బందులు పడుతున్నాము.
వర్షం వస్తే
వర్షాలు వస్తే కూరగాయలన్నీ తడిసిపోతున్నాయి. మాకు ఏదైనా సాయం చేయాలా ప్రభుత్వం నుంచి, మంచి ఏర్పాటు చేయాలా, సౌకర్యాలు చేయాలా మార్కెట్ అని చెప్తున్నాం.
మంచి మంచి ఏర్పాటు చేసి సౌకర్యాలు సంత. Okay, thank you.
అన్ని బాగా తీస్తారు.
మీరే చూడవచ్చు ఎంత ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఇప్పుడే ఇప్పుడిప్పుడే ఆగిపోయింది వర్షం. సో వర్షం ఆగిపోయిన తర్వాత కూడా మొత్తం వాటర్ వద్దు వాటర్ వద్దు ఇక్కడికక్కడ ఆగిపోయింది.
చూడు, అన్ని నీళ్ళు నిలబడిపోయి.
ఇవన్నీ ఇబ్బందులు పడుతున్నారు. అమ్మా రామ్మా, చూపిద్దురా నాన్న. చూడండి ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనరా. రామా బంగారు మాట్లాడు.
ఓకే, చిల్లర ఇప్పించుకుని వస్తుందంటే చెల్లెమ్మ. మూడు వందల అరవై తొమ్మిది మంది లైవ్లో ఉన్నారు. దయచేసి డబుల్ క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాం. బుల్లెట్ బాబు ఒకసారి చూపించు ఇట్లా. గాంధీ తానే, మేము ముద్దుగా గాంధీ అని పిలుచుకుంటాం. మా అల్లుడు గారు మాట్లాడు, ఏమేమి ఇబ్బందులు పడతారు ఇటు సంతలో? ఓ ఓకే, ఇప్పుడే వర్షం ఆగిపోయింది కాబట్టి మరలా వ్యాపారాలకు సిద్ధమవుతున్నారు. ఇక్కడ మా చెల్లెమ్మ అనిత ఉంది, మాట్లాడొచ్చు తనతో కూడా. అనిత హాయ్ చెప్పమ్మా ఇట్లా ఒకసారి. చూసారా, ఇది మా రైతుల పరిస్థితి. సో మాది మారుమూల ప్రాంతం, ఆంధ్రప్రదేశ్లోనే మారుమూల ప్రాంతం, ananthapuram జిల్లాలోని అతి మారుమూల ప్రాంతం kalyanadurgam నియోజకవర్గం అనేది ఎక్కడ విసిరవేయబడ్డట్టు ఉంటుంది. అందులో భాగంగా kundurpi అంటూనే పూర్తి కర్ణాటక బార్డర్లో ఉంటుంది. పూర్తి కర్ణాటక బార్డర్లో ఉంటుంది. అభివృద్ధి కంటే చాలా వెనుకబడి ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు అందుకోవడంలో, ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందుకోవడంలో వెనుకబడి ఉన్నాం. చాలా నిరుపేదలైన ప్రాంతం మా ఉన్న ప్రాంతం మాది. నిజంగా ఇక్కడ వర్షం అయితే పది పదహైదు రోజుల నుంచి ఇబ్బందులు పెడుతూ ఉంది, కానీ ఎలాంటి వర్షం లేదు. మాట్లాడిడమా మాట్లాడు ఒకసారి. వాన బాగా వచ్చింది, చెక్ డ్యాములు నిన్నాయి, చెరువులు నిన్నాయి అని. చెక్ డ్యాములు కానీ చెరువులు కానీ ఏమీ ఏమాత్రం లాభం లేదనమాట. ప్రజలకు పూర్తిగా ఇబ్బందులే. వినపన ఒక రైతుగా మాట్లాడమాడు, ఈ వర్షం వల్ల ఏమన్నా లాభం ఉందా? ఏడన్నా చెక్ డ్యాములు నిన్నాయా? ఒక చెక్ డ్యాంలో నీళ్ళు లేవు, ఒక కుంటలో నీళ్ళు లేవు, చూసుకోవచ్చు. అనా బోరుబావులు మొత్తం భూగర్భ జలాలు మొత్తం అడగంటిపోతున్నాయి, చూసుకోవచ్చు. ఈ వర్షం కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి మాత్రమే వస్తూ ఉండదు, కానీ దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు.
ఏమ్మా మమ్మల్ని తీయయ్యా, మమ్మల్ని వేరే అంటే మార్కెట్ లో వర్షం వస్తే చెప్తాను.
సార్ మా మా సార్ ఇక్కడ మా సార్ ఈ వర్షం వల్ల ఏమన్నా లాభం ఉందంటున్నారా సార్? ఇప్పుడు
వ్యాపారస్తులంతా నష్టపోతున్నారు, రైతులంతా సరిగా అరకొర వర్షం
వ్యాపారస్తులు నష్టపోతున్నారు. ఎక్కడైనా చెక్ డ్యాములు కానీ కుంట్లు చెరువులు ఏమన్నా నిన్న
ఏమీ లేవు. అట్లాంటి అట్లాంటి ఆచూకీ లేదు. సరైనటువంటి వర్షం లేకుండా రైతులంతా చాలా ఇబ్బంది పడుతున్నారు
అభివృద్ధికి ఆమడ దూరంలో చాలా దూరంగా ఉన్నాం మన ప్రాంతం అంతా.
ఖచ్చితంగా.
Thank you sir. మా ముందున్నది కృష్ణమూర్తి ప్రిన్సిపాల్, మా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ సార్ గారు. ప్రస్తుతం సాను ఉరవకొండ ఏరియాలో పనిచేస్తుంటారు, చూడవచ్చు. Thank you sir, thank you. Murthy sir నమస్తే. ఆయన అడ్డు పెట్టుకుంటున్నాడు కవరు మూర్తి అని, చూడవచ్చు. ఇదో మా తమ్ముడు మల్లిగాడు. ఇక ఈడ మేము ఎట్లుందనే చూపిస్తున్నామమ్మా, ఎట్లు ఇబ్బంది పడుతున్నారని.
సో చూడవచ్చు అనమాట. ఈ విధంగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం పడుతూనే ఉంది పది రోజులు పదహైదు రోజుల నుంచి, కానీ ఏ ఒక్క కుంట కానీ చెక్ డ్యామ్ కానీ ఏ చెరువు కానీ నిండిందే లేదు.
పదహైదు రోజులు ఏడబడిందా? ఏడబడిందా పదహైదు రోజులు?
చెక్ డ్యామ్ కానీ ఏ చెరువులు కానీ ఏటి నిండిండే లేదు, ఏమీ లేదు. దాని నుంచి ఎంత ఇబ్బందులు తను నవ్వుతున్నాడు చూడండి. ఇక్కడ ఆకులు వక్కలు ఇక్కడ బురదలోనే పెట్టుకొని పాపం ఎంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. దాని గురించే మాట్లాడమంటున్నారు. చెప్పు, మీరు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు అనే విషయం చెప్పు. నీ పేరు అవి
రాదు ఈడారు రాదు రాదు లైవ్ నాకు తెలుసు నాకు.
నవ్వుతున్న వాళ్ళు లైవ్ ఇది చూడండి పాపం ఇది. సో వర్షం ఇప్పుడిప్పుడే నిలిచిపోయింది. ప్రజలకు మనం అడ్డం కాకూడదు కాబట్టి నేను ఈ లైవ్ని ఇంతటితో కట్ చేస్తున్నాను. ఇంతవరకు లైవ్లో వచ్చిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. నోబెల్ హాయ్ గారు, సుధ సుద్దపల్లి బాలు హాయ్ అండి, హాయ్. రాసే రాజే రాజలక్ష్మి అమిని హాయ్ అండి, హాయ్. తిప్పేస్వామి తిప్పి హాయ్ హాయ్. సో ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు ఇంతవరకు లైవ్లో వచ్చిన వారికి కూడా. చూడవచ్చు పక్కనే పాపం కుర్కురేలు, చొండిగలు, పిండి వంటలు మామూలుగా మనం వాడుకునే అన్నీ ఏ విధంగా అక్కడ వర్షం నీళ్ళు వెళ్తున్నాయి చూడవచ్చు. ఇదండి పరిస్థితి. Thank you. ఇంతవరకు లైవ్లో వచ్చిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. ఓబులేష్ గారు, B T hi hi brother hi. Madhu N T R darling hi నానా. మధు బాగున్నావా? Very good very good, thank you నానా. లైవ్కి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు.
అర్ధ కేజీ ఐదు వందలు. తక్కువ లేదు, అంతకని తక్కువ ఎవరంటే చెప్పేదే ఎంత అర్ధ కేజీ కావాలా నీకు? నాలుగు వందల యాభై.
నాలుగు వందలు ఇస్తాను, ఇస్తావా? నేల నువ్వు ఎత్తుతావా?
ఇగో ఈ ఇబ్బందులు ఎంత ఇబ్బందులు పడతారు ఏం నేను చూపిద్దామనమ్మా. చూడు ఇక్కడ బురద నీళ్ళు వాళ్ళంతా అమ్ముకునే వాళ్ళకి ఇబ్బందులే కదా తల్లి. Thank you thank you. Maruti J P S hi. Nagesh Valmiki hi. Chari Amrutha hi. Upendra sir thank you sir, thank you. R L P వోల్గోస్ hi hi brother hi. Rayudu Hanumantharaya hi hi. Thippeswamy Tippi hi. Manoj Kumar hi hi.
Gururaj side thank you thank you. Kukkalakonda Rama Ramachandraiah thank you sir, thank you. Madhu N T R thank you నాన్న. రాజు పులివల్లి రాజు పోలేపల్లి హాయ్ అండి. వెంకీ వెంకీ హాయ్ అండి.
అజయ్ ఆడున్నావు
S S Nani Max thank you thank you. Nobel O P hi అండి. సుద్దపల్లి బాదుల్లా సైడ్ హాయ్ అండి. రాజశేఖర్ రాజ్యలక్ష్మి అమ్మమ్మల హాయ్ హాయ్. గౌస్ అంసాయక్ thanks అండి. Thippeswamy hi sir. Samantha Tummala thank you sir, thank you sir, thank you. ఇంతవరకు లైవ్లో వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. చాలా సంతోషం సార్. ఈ విధంగా మాది మారుమూల ప్రాంతం, ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం, కర్ణాటక బార్డర్లో ఉంటుంది. చాలా అభివృద్ధికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదో సంతలో ఇతనే డకాతి వసూలు చేస్తుంటాడు. సార్ ఎంత ఇస్తారు అంగడికి ఒక అంగడికి?
సార్ ఇరవై రూపాయలు
Okay, thank you sir. మీరు ఎన్ని లక్షలకి ఇది ఎక్కువ పాట?
సార్? రెండు లక్షల డెబ్బై ఆరు వేలు సార్.
రెండు లక్షల డెబ్బై ఆరు వేలకు వేలం పాట ద్వారా వీరు దక్కించుకున్నారన్నమాట.
డెబ్బై ఆరు వేలు
ఈ సంతలో జకాతి వసూలు చేసుకోవడానికి ఒక అంగడికి పది నుండి ఇరవై ముప్పై యాభై రూపాయల అంగడి బట్టి వసూలు చేస్తుంటారు. Thank you. మీ పేరు సార్?
సార్. మా పేరు Maruti.
Thank you thank you Maruti గారు, thank you అండి. చూడొచ్చు, ఇలాంటివి జరుపుకోకుండా మంచి సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పిస్తే ప్రజలకు కొంచెం అనుకూలంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు.
వర్షం వస్తే చాలా ఇబ్బంది బాబాయ్.
ఇదో వర్షం ఇబ్బంది, ఇలా ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుంది
వర్షం వర్షం వస్తే చాలా ఇబ్బంది ఉంటుంది. ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సౌకర్యాలు ఏమైనా కల్పిస్తారు ప్రభుత్వం నుంచి అని మేము వాళ్ళు కోరుకుంటున్నాం.
ఎదురు చూస్తున్నారు.
అదే
Thank you thank you. ఇక్కడ కిస్సప్ప గారు మసాలా కిస్సప్ప అంటారు, చూడొచ్చు, లైవ్లో మాట్లాడొచ్చు.
మామ గురువారమే గురువారమే ఏం లేదు, గురువారమే.
Thank you. ఈ లైవ్ను ఇంతతో బంద్ చేస్తున్నాం. లైవ్లో వచ్చిన వారందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. Thank you sir, thank you.
అయ్యో పోయిన వారం పోయిన సంవత్సరం పెట్టి బరే పద్దెనిమిది నుంచి జకాత్ తీసుకొని వెళ్ళొద్దే పోయినా నేను. పోయిన సంవత్సరం తీరా ఎంతైనా అంత కదా, తీరా పండుగ సంత కదా. అదే అదే
బాబు ఒకసారి అందరికీ హాయ్ చెప్పున్నానా లైవ్లో.
బాబాయ్ ఇంకేం చెప్పలే బాబాయ్.
దసరా శుభాకాంక్షలు చెప్పు అందరికీ. అందరికీ ముందుగా చెప్పు నాన్న, మాట్లాడు సార్ తొందరగా.
అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు.
ప్రజలంతా ఆనందంగా ఆయురారోగ్యాలతో.
ప్రజలంతా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. మా తరపున మా ప్రత్యేక సంత మార్కెట్ తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఓకేనా?
Thank you thank you నాన్న.
ఓ.
ఏం ఆ ఊరు నుండి ఈడ.